హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి మనకు రెసిడెన్షియల్ స్కూల్లో PET పోస్టులకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ మెటీరియల్ అనేది ఇవ్వడం జరిగింది. TSPSC వెబ్సైట్లో మనకి ముందుగా బేసిక్ ఇన్ఫర్మేషన్ డేటా అనేది ఇచ్చారు. దాంట్లో మనకి ఫోటో కూడా మనం పెట్టాల్సి ఉంటుంది. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళ ఫోటో మాత్రం ఫస్ట్ పేపర్లో ఉంటుంది. చూడండి ఒకసారి మీరు. ఇదంతా మనకు బేసిక్ ఇన్ఫర్మేషన్ డేటా. ఎవరైతే వెరిఫికేషన్కి వెళ్తున్నారో వాళ్ళు మాత్రమే, ఆ క్యాండిడేట్ మాత్రమే ఇది ఫిల్ చేయాల్సి ఉంటుంది. డిక్లరేషన్ ఇచ్చారు, signature of the candidate. Next మనకి ఆఫీస్ సెక్షన్ వాళ్ళు అది ఫిల్ చేస్తారు. వన్ టు ఫోర్ పేపర్స్ మాత్రం క్యాండిడేట్ మాత్రం ఫిల్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత మనకి సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్స్ అనేది ఇచ్చారు. ఈ సర్టిఫికేట్ మాత్రం ఎంఆర్ఓ గారితో మనము సైన్ చేయించాల్సి ఉంటుంది. దాని తర్వాత మనకి form for community nativity and date of birth certificate అనేది ఇచ్చారు. ఇది కూడా మనం ఎంఆర్ఓ గారితో సైన్ చేయించాల్సి ఉంటుంది. దాని తర్వాత మనకు డిక్లరేషన్ బై the unemployed అని ఉంది. ఇది కూడా ఒకసారి మీరు చూసుకోండి. సిగ్నేచర్ కూడా అడిగారు. దాంట్లో మనకు అనెక్సర్ టూ అని ఉంది. ఇది ఎవరైతే బీసీ క్యాండిడేట్స్ ఉన్నారో బీసీఏ, బీసీడిఈ వాళ్ళందరూ కూడా అది ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత మనకి స్కూల్ స్టడీస్ సర్టిఫికేట్ అడిగారు వన్ టు సెవెంత్ క్లాస్ వరకు. దాంట్లో కూడా మనం హెడ్ మాస్టర్ సిగ్నేచర్ ఉండాలి. మనకు లాస్ట్గా లాస్ట్లో అటెస్టేషన్ ఫామ్ అడిగారు. దాంట్లో మనకు ఫోటో పెట్టాల్సి ఉంటుంది మనది. ఈ అటెస్టేషన్ ఫామ్ కూడా ఎవరైతే వెరిఫికేషన్కి వెళ్తున్నారో ఆ క్యాండిడేట్ మాత్రమే ఫిల్ చేయాల్సి ఉంటుంది. లాస్ట్ పేపర్లో మనకి ఫోటో అడిగారు. దాని మీద కూడా మనం గెస్ట్ ఆఫీసర్ సైన్ అడిగారు. ఇంకొకటి ఎమ్మెల్యే గారి సంతకం కూడా అడిగారు. మీకు వీలైతే ఎవరితోనైనా చేయించవచ్చు. మీకు ఇంకా అప్డేట్స్ ఏమైనా కావాలనుకుంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్ చేసుకోండి.